కా అంటే బ్రహ్మశక్తి సరస్వతీదేవి, మా అంటే విష్ణుశక్తి లక్ష్మీదేవి. రెండు కన్నుల యందు ఇద్దరి యొక్క శక్తుల్ని పెట్టుకుని ఉన్నటువంటి తల్లి. అందుకే సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది, ఎడం చేతి వైపు లక్ష్మీదేవి ఉంటుంది. సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతు, ప్రమాదహేతు. ఎందుచేత అంటే అందుకే ప్రాధాన్యత ఎక్కువ ఉన్నదాన్ని కుడివైపు నుంచుతారు. ఎంతో లక్ష్మీ కటాక్షం ఉంది, సరస్వతీ కటాక్షం లేదు, వాడు భయపడతాడు. కోట్ల ఆస్తుంది, కానీ 4 అంకెలు వేసి కూడడం రాదు, సంతకం పెట్టడం రాదు, వేలిముద్ర వెయ్యాలి. అవతలవాడు కాగితం మీద ఏమి వ్రాసాడో తెలియదు, తెచ్చిన డబ్బు ఎంతుందో లెక్క పెట్టడం తెలియదు, ఉన్నటువంటి డబ్బు ఏమైపోతుందో, ఎంత వచ్చిందని చెప్పారో, ఎంత ఖర్చు అవుతోందో, నిజంగా తనకున్నది ఉన్నదో తెలియదు, లేదో తెలియదు.